ఈరోజు అనంతపురం రెడ్డి సోదరుల ఆధ్వర్యంలో శ్రీ ఎమ్మెల్సీ శివరామరెడ్డి గారి ఆర్థిక సహాయంతో ఆశ్రయ అనాథాశ్రమానికి ముప్పై వేల రూపాయల విలువ కలిగిన నిత్యావసర సరుకులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రెడ్డి సోదరులు శ్రీ పాటిల్ రామకృష్ణారెడ్డి గారు, శ్రీ సవ్వ ఆ, చవ్వ హనుమంతరెడ్డి గారు, దయ్యం హనుమంతరెడ్డి గారు, ఆల మధుసూదన్ రెడ్డి గారు, శ్రీ కుమ్మెత సోమిరెడ్డి గారు, శ్రీ శ్రీరామరెడ్డి గారు, సత్తిరెడ్డి గారు, పాముదుర్తి వెంకటరెడ్డి గారు, శ్రీ అరవింద్ రెడ్డి గారు తదితరులు ఆశ్రమానికి విచ్చే ఇచ్చేసి నిత్యావసర సరుకులు అందజేయడం జరిగింది. ఎమ్మెల్సీ శివరామరెడ్డి గారికి ఆశ్రయ సేవలను పరిచయం చేసిన అనంతపురం రెడ్డి సోదరులందరికీ కూడా మన ఆశ్రయ వృద్ధులందరి తరఫున ఆ, కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ధన్యవాదములు.